గోమాత, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారి భక్తుల మనోభావాలని వారు ఎంతో ప్రీతికరమైనటువంటి ఇలవేల్పు మా ఇంటి దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అపచారం జరిగింది, ఎనిమల్ ఫ్యాట్ని వాడారు, దీనివల్ల మాకందరికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటిది భక్తుల ఆవేదన. వారి యొక్క ఆవేదనలో కూడా ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేసే ముందు రాజకీయ కోణంలో కూడా ఏది కూడా చూడకూడదు. భక్తుల మనోభావాలతో సంబంధించినటువంటి టీటీడీ ఉంది కాబట్టి ప్రకటన చేసే ముందు కొద్దిగా ఆచితూచి స్పందించి ప్రకటన చేస్తే బాగుండేది. ఏదైనప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి నోటితో పలికించారు, వారు చెప్పారు, తప్పులు సరిదిద్దుకోవడానికి ఒక మంచి అవకాశం ఇచ్చారు స్వామివారు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి విషయాల్లో చాలా క్లుప్తంగా చెప్తాను. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్స్, కార్పొరేట్ సంస్థలు అంటే వాళ్ళందరూ కూడా టీటీడీ బోర్డులో వస్తున్నారు. వాళ్ళకి సమయం ఉండదు. స్వామివారి దగ్గర జరుగుతున్నటువంటి పనులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించే సమయం వాళ్ళకు ఉండదు. వారు కేవలం స్వామివారికి అత్యంత దగ్గరుండి దర్శించుకొని వెళ్ళిపోవడమే తప్ప పూర్తి సమయం కేటాయించినటువంటి వాళ్ళు పాలక మండలిలో ఏర్పాటు చేయాలి. ఈరోజు ఏదైతే పర్చేస్ కమిటీలో కృష్ణమూర్తి కానీ, ప్రజెంట్ మంత్రి పార్థసారథి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వీళ్ళందరూ కూడా గత పర్చేస్ కమిటీలో ఉన్నారు. కానీ నెయ్యి ఎక్కడైతే జనరేట్ అవుతుందో, నెయ్యి ఎక్కడైతే తయారవుతుందో అక్కడికి వెళ్ళి మీరు చూసినటువంటి దాఖలాలు లేవు. తమిళనాడులో ఉంటాడు కృష్ణమూర్తి, మరి ఎందుకు పోయి చూడలేదో మరి ఆయనను ప్రశ్నించాలి. వారిని రికమెండ్ చేసినటువంటి పెద్ద మనిషి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇది రాజకీయ కోణంలో ఒత్తిడి తీసుకొచ్చి పాలక మండలిలో ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ quality, quantity of work improve కాదనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తుంది. మరి రోజుకి స్వామివారికి 15,000 కిలోలు ఆవు నెయ్యి కావాలి. రోజు స్వామివారి దర్శించుకున్నటువంటి భక్తులు 1,00,000 మంది. తయారు చేస్తున్న లడ్డూలు 6 లక్షలు. ఎందుకంటే 6 లక్షల లడ్డూలు ఎందుకు తయారు చేయాలి? పక్క రాష్ట్రాలకు ఆ లడ్డూలు ఎందుకు పంపించాలి? భక్తులకి, దర్శించుకున్నటువంటి భక్తునికి స్వచ్ఛమైన ఒక ఆవు నెయ్యితోని, దేశీ వాళ్ళ ఆవు నెయ్యితో తయారు చేసిన లడ్డు ఒకటి ఫ్రీగా ఇవ్వండి, ఇస్తున్నారు ఎలాగో. ఇంకొక రెండో ఒకటి ప్రసాదం ప్రసాదం లెక్క విక్రయించాలి. ఎవరిని అడిగితే నేను కవర్లలో లక్షల వందల వేల లడ్డులను ఇవ్వడం వల్ల క్వాలిటీ క్వాంటిటీని ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల క్వాలిటీ పోయింది ఇక్కడ. సో క్వాంటిటీ తక్కువ ఇచ్చుకోండి. దశల వారీగా 250 కోట్లని మేము యుగ తులసి ఫౌండేషన్ ద్వారా జీరో చేసి చూపిస్తామని ఈరోజు నీ సమావేశం ఏర్పాటు చేశాను.
వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో వేశారు. కొండ కింద కొన్ని వేల ఎకరాలు స్వామివారికి సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. అది మాకు కేటాయించినట్టయితే గోవిందునికి గోధామం నిర్మిస్తాం. 1,20,000 గోవులు కావాలి, 15,000 కిలోలు ఆవు నెయ్యి రావాలంటే. సో ఈ 15,000 ఆవు 15,000 కిలోల ఆవు నెయ్యి కోసం 15,000 మంది యశోదమ్మలు అంటే శ్రీవారి సేవకులు మహిళలకు అవకాశం కలిగించినట్టయితే, ఒక్కొక్క మహిళకి 8 ఆవులు మనం టీటీడీ ద్వారా వాళ్ళకి ఇచ్చినట్టయితే, గిరిగావులు కానీ సాయివాళ్ళు కానీ మంచి బ్రీడ్స్ ఇచ్చినట్టయితే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాళ్ళ పాలనంతా కూడా ప్రొక్యూర్ చేసి టీటీడీ డైరీని ఏర్పాటు చేసి ఆ డైరీలో పాలల్ని అక్కడ రావడం వల్ల స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మనమే తయారు చేసుకోవచ్చు. ఏ కాంట్రాక్టర్ వద్దు, ఏ కంపెనీ వద్దు, వాళ్ళకి పవిత్రత ఉండదు కదండి కాంట్రాక్టర్లకి కంపెనీలకి. సో స్వచ్ఛమైన పవిత్రంగా జరుగుతుంది నవనీత సేవ. ఇప్పుడు మేమంతా మీకు కొండపై నుండి మేము అన్ని చేసాం. 39 నుండి నవనీత సేవ నేనే ప్రారంభించాను, నేను జగన్మోహన్ గారు చెప్పింది. సో ఇవన్నీ కూడా మేము అక్కడ నిస్వార్థంగా నిజాయితీగా వెంకటేశ్వర స్వామికి మా జీవితాన్ని అర్పించాం. గోమాత సేవ కోసం అంకితమేం కాబట్టి ఈ పనులు మేము చేయగలుగుతాం తప్ప మీ ఎదురుగా ఐఏఎస్ ఆఫీసర్లను కూర్చోబెట్టుకొని ఐపీఎస్లను కూర్చోబెట్టుకొని ఒక్కరి దగ్గర ఒక్క ఆవు ఉండదు. ఎక్కడికెళ్ళి ఆవునే తెచ్చిస్తారు ఆయన? క్వాలిటీ చూస్తానికి పేపర్ల మీద చూస్తారు. ఆ క్వాలిటీని ఆవును చూడాలి, పేపర్లు చూడడం కాదు. అక్కడ జెర్సీ ఆవు పాలతోని ఈరోజు నైవేద్యాలు ఎక్కిస్తున్నారు. అక్కడ మన లడ్డు ప్రసాదం తయారు చేస్తున్నారు. నైవేద్యానికి అయితే మేము పంపిస్తున్నాం 2,000 రూపాయలు కిలో నెయ్యి తీసుకొని. ఒక దాత ముందుకు వచ్చాడు, దాత ద్వారా మేము పంపిస్తున్నాం. కానీ స్వామివారికి లడ్డు ప్రసాదం మాత్రం 500 రూపాయలు మేము క్వాలిటీ పెంచాము చంద్రబాబు గారు చెప్తున్నారు. ఏం క్వాలిటీ పెంచారంటే 500 రూపాయలకి ఒరిజినల్ నెయ్యి వస్తేనే ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఎక్కడ కూడా ఒరిజినల్ నెయ్యి రాదు, అది కూడా డూప్లికేట్ నెయ్యి. దాన్ని ఇప్పుడు మేము క్వాలిటీ పెంచామనేది తప్పది. మీ ఇంట్లో వాడే నెయ్యి భువనేశ్వర్ గారిని అడిగితే తెలుస్తుంది మేడం గారిని ఎన్ని వేల రూపాయలు పెట్టుకుంటున్నారు. 4,000 రూపాయలు మినిమం అవుతుంది. ఈ లెక్కలు నాకు తెలియకపోయినప్పటికీ నేను మామూలుగా షాప్కి వెళ్ళి ఆవు నెయ్యి ఎంత అంటే 2,000, 3,000, 4,000 అంటారు. సో మీ ఇంట్లో వాడే నెయ్యిని స్వామివారికి పెట్టండి. స్వామివారికి ఆనంద నిలయంలో వెళ్తున్నటువంటి ఆవు నెయ్యి 2,000 రూపాయలు, భక్తులకు ప్రసాదం ఇచ్చేటువంటి ఆవు నెయ్యి 500 రూపాయలు. ఈ 1,500 రూపాయలు వ్యత్యాసము ఎందుకు పెట్టాలి? స్వామివారికి ఆయనకు సమర్పిస్తున్నటువంటి ప్రసాదమే భక్తులకి కోరుకుంటాడు తప్ప నాకు క్వాలిటీ పెట్టి భక్తులకి క్వాలిటీ పెట్టకూడదని స్వామివారు కోరుకోరు.